ప్రసంగి గ్రంథం 12:13. ఇదంతయు వినిన తర్వాత తేలిన పదార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. ఇక్కడ చూస్తే చాలా మంచి మాట. తేలిన పదార్థం ఇదే అంట. ఇదంతా వినిన తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. అనేక సాక్ష్యాలు మనం వింటూ వాక్యాన్ని బోధిస్తున్నా, తెలియజేస్తూ వాక్యాన్ని బోధిస్తున్నా. నిజమే, ఆ ప్రభునందు మనం భయభక్తులు కలిగి ఉన్నాము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టలను అనుసరించి నడుచుకొని చుండవలను. మానవ కోటికి ఇదియే విధి. అవును, అలా ఎప్పుడైతే మనం ఉంటామో మన జీవితంలోంచి, ఆ సహోదరి చాలా సాక్ష్యాలు చెప్పిందండి. తన జీవితంలో చాలా సాక్ష్యాలు చెప్పింది, 3 సాక్ష్యాలు చెప్పింది. అందులో క్రమక్రమంగా తన ఇంట్లో ఉన్న పేదరికం కూడా తొలగిపోతుందంట. 10,000 వాళ్ళకి వచ్చేది 10-12 వేల సాలరీ. అందులో రూమ్ కట్టుకోవాలా, అందులోనే తినాలా, అందులోనే స్కూలు, అందులోనే కొంచెం కానుక దేవునికి ఇస్తుంది. ఎంత ఇస్తుంది మీరు అర్థం చేసుకోవాలా. అంటే ఇంత కష్టములో కూడా దేవుని ప్రేమిస్తున్నప్పుడు వారి జీవితంలో చాలా కార్యాలు చూస్తుంది. ఆమె అంటుంది, ఇప్పుడు మా పేదరికం వెళ్ళిపోయింది. మా మామయ్య గారు నా భర్తకు 1.5 లక్షలు గోల్డ్ కొనిచ్చాడు. ఎప్పుడు అలా చేయాలి 10 సంవత్సరాల్లో. అద్భుతాలు మనకు అర్థం కావు కొన్నిసార్లు. చాలా ఆశ్చర్యమైన కార్యాలు చేస్తారు. మీ జీవితంలో కూడా పేదరికము పెల్లగించబడునుగాక. పేదరికముందా? చాలి చాలని జీవితమా? నీ అవసరం అక్కర ఇంకా తీర్చబడలేదా? ఇంకా అప్పులున్నాయా? కట్టవలసిన వాటి కోసం బాధపడుతున్నావా? ఇల్లు లేదా? ఇంకా నీ జీవితంలో అభివృద్ధి లేదా? సమృద్ధి లేదా? తప్పక నీ పేదరికమంతా తీసేస్తాడు ఆయన, భయమును భక్తిని కలిగి ఉన్నప్పుడు. అంతేకాదండి, గుర్తెరిగి అంటే చూడండి, పిల్లలకు ఆకలి అవుతుంది, తల్లి వెంటనే గుర్తెరుగుతుంది. అంటే వారికి ఆకలి అవుతుందని చిన్న బిడ్డ అయితే, చంటి బిడ్డ అయితే పాలు పెడతారు, ఉగ్గు పెడతారు, టైం టు టైం ఆహారం ఇస్తారు. అంటే గుర్తెరుగుతాడు ఆయన. నా హృదయంలో అనుకున్నా, ఎలా ఈ కార్యం ఎలా నా కుమార్తె కొరకు చేయాలా, గుర్తెరిగాడు ఆయన.
గుర్తెరిగి ఆ సమయంలో ఎలా ఎలా అనుకున్న సమయంలో అనుకోకుండా అందరు అక్కడ ఉన్న వాళ్ళని భలే చిన్నదైనా చక్కగా ఉందండి, చాలా బాగుందండి. అక్కడికి వచ్చిన వారందరూ సాక్ష్యము, అందరూ అనే మాట ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, బాగా జరిగింది, బాగా జరిగింది, బాగా జరిగింది. నిజానికి ఆ స్తోమత ఒకవేళ లేదు అని మేము అనుకున్నా మా అవసరత గుర్తెరిగి దేవుడు తీర్చాడు. ఒకవేళ నీ అవసరత మనుషులు, లోకము, ప్రక్కన్న వారికి అర్థమవచ్చు, అర్థం కాకపోవచ్చు, గుర్తెరగొచ్చు, గుర్తెరగకపోవచ్చు. కానీ దేవుడు గుర్తెరిగితే దేవుని దగ్గర నుంచి ఎలాగైనా ఒక కార్యం జరుగుతుంది. ఎక్కడో ఉన్న ఏలియా జీవితంలో కాకోలము గుర్తెరిగింది, కానీ దేవుడు గుర్తెరిగాడు. కాకోలానికి ఆజ్ఞాపించగా రొట్టె మాంసం పంపబడ్డదంట. అవును ప్రియులారా, అక్కడ జనసమూహం ఉంది, 5,000 మంది. వారు ఆకలి కేకలు గుర్తెరిగాడు ప్రభు. వీరికి ఆహారం పెట్టండి, ఎక్కడి నుంచి తేవాలయ్యా, మీ వద్ద ఏముంది? 5 రొట్టెలు 2 చేపలు. వారందరూ తినగా తృప్తినందగా ఇంకా మిగిలిపోయినాయి అంట. గుర్తెరుగుతున్నాడు. ఏలియాను గుర్తెరిగాడు ప్రభు. మళ్ళా సారేపతురా విధవరాల్ని గుర్తెరిగాడు దేవుడు. సారెపతు విధవరాలింటికి రాగా సారెపతు విధవరాలికి అద్భుతము జరగటమే కాదు, ఏలియా కూడా అద్భుతము జరుగుతుంది. అదే స్త్రీ ఏలియా ద్వారా అద్భుతం పొందిన ఆ స్త్రీ ఇతన్ని పోషిస్తుంది మళ్ళా. అవును ప్రియులారా, నీ సమస్య, నీ కష్టం, నీ దుఃఖం, నీ అవసరత, నీ కోరిక, నువ్వు ఆలోచించే విధానం, నీ హృదయ వేదన, నీ మనసులోని బాధ ఎవరికి చెప్పకపోయినా గుర్తెరిగి అవసరం తీర్చే దేవుడు ఆయన. ఆ హృదయాన్ని ఎరిగిన దేవుడు ఆయన. కావలసినవన్నీ చకచక జరగ్గా ఇంకా అందులో కొద్దిలోంచి కొంచెం ఇతరులకు ఇవ్వగలిగినంత సాయం చేశాడు. కొద్దిగా కావచ్చు అది. ఎంత గొప్ప దేవుడు అండి. ఇలా జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ అవసరతలు ఉన్నాయి, మళ్ళీ అక్కరలు ఉన్నాయి. ఇది రోజువారు జరిగే పని. మళ్ళా గుర్తెరుగుతాడు ఆయన. అంతేకాదండి, మేలు చేయటం మానడు ప్రభు. మేలు చేయక మానడు ఆయన, చేస్తూనే ఉంటాడు ఆయన. మరి ఒకవేళ నింటి వారు నీకు మేలు చేయకపోవచ్చు, మేలు చేయటం మానివేయచ్చు, కానీ ప్రభు ఎటువంటి దేవుడు తెలుసా?
మేలు చేస్తూనే ఉంటాడు, మేలు చేయక మానడంట. ఎంత చక్కటి కార్యం. యిర్మీయా గ్రంథం 32:40 చూస్తే మాట, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్య నిబంధన వారితో చేయుచున్నాను, వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములో భయభక్తులు పుట్టించెదను. అంటే నీలో భయము పుట్టుకొస్తే పుట్టుకొచ్చేలాగా కూడా చేస్తాడంట. ఉంటే నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు, అంటే దేవుడు మనకు మేలు చేయుట మానకుండునట్లు నిత్య నిబంధన వారితో చేయుచున్నాను, వారు నన్ను విడవకుండునట్లు. దేవుడు మనల్ని విడవద్దు, మనము దేవుని విడవద్దంట. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములో నా ఎడల, దేవుని ఎడల మనకేముండాలా? మన కుటుంబానికి, మన పిల్లల జీవితంలో భయభక్తులు పుట్టించెదను, వారికి మేలు చేటయందు. మరి ఇక్కడ చూస్తే ఆనందించుచున్నాను, వారికి మేలు చేట నా పూర్ణ హృదయంతో, నా పూర్ణాత్మతో ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను, మేలు చేటకు వారి యందు ఆనందిస్తున్నాను అంటున్నాడు. ఈ లైవ్ చేస్తున్న మీ జీవితంలో అవును, మొదటగా మీ పేదరికం పెల్లగింపబడునుగాక, వ్యాధి, మీ భయం, అంతేకాదు గుర్తెరిగి నీ అవసరతలు తీరుస్తాడు. అంతేకాదండి, మేలు చేయక మానడు. మనం ఒక్కోసారి ఇతరులకు మేలు చేస్తాం, మేలు చెట్లు మర్చిపోవచ్చు. కానీ ప్రభు ఎలాగుంటాడంటే ఆయన మేలు చేస్తూనే ఉంటాడంట. అందుకే ఇక్కడ అంటున్నాడు, భయభక్తులు పుట్టించదను, వారు నన్ను విడవకుండునట్లు భయభక్తులు పుట్టించదను, మేలు చేట్లు ఆనందిస్తున్నాడంట. నిత్య నిబంధన వారితో చేయించున్నాను, వారిని విడవకుండునట్లు నిత్య నిబంధన చేయించున్నాను. అవును, వారికి మేలు చేట్లు ఆనందించుచున్నాను. నా పూర్ణ హృదయంతో, నా పూర్ణాత్మతో ఈ దేశములో నిశ్చయంగా వారిని నాటెదను. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. What a blessing! అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం మీ జీవితంలో ఉండునుగాక. అయితే మనం భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఈ విధంగా ఆశీర్వదించబడటం అనేది మనం చూస్తాం. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం మీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల దేవుడు అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థించి ముగిస్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వారి జీవితంలో మీ యందు భయభక్తులు కలగ వారిని ఆశీర్వదిస్తున్నాను. వారి పేదరికాన్ని పెల్లగించండి, వారి అవసరతను గుర్తెరగండి. మేలు చేక మానక నిత్య నిబంధన చేసి వారిని నాటి గొప్పగా చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. God bless you all. ప్రభు మీ జీవితాన్ని సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఒకవేళ ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అవును, ప్రతిరోజు వచ్చి ఈ ఆరాధనలో, ఈ మాటల్లో మీరు కూడా కలిసి మాతో పాటు ప్రయాణం చేయాలని ప్రభు పేరిట కోరుకుంటున్నా. మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you all.